హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు పొడి అండి. ఈ కరివేపాకు పొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. అలాగే ఇడ్లీ, దోశ, వేడి వేడి రైస్లోకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కరివేపాకుని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకొని ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో ఆరబెట్టకూడదు. ఇలాగా పూర్తిగా డ్రై అయ్యే వరకు ఆరనివ్వాలి. ఇలా డ్రై అయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాగిన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్లు మినప్పప్పు, అలాగే 2 స్పూన్లు ధనియాలు వేసుకుందాం. ఇలా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలాగా ఎండుమిర్చి మొత్తం కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసేసుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఈ పొడి అనేది డైలీ తినడం వల్ల హెల్త్కి ఎంతో మంచిదండి. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన లేడీస్కి హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. లేడీసే కదండి, జెంట్స్కి కూడా చాలా బాగుంటుందన్నమాట హెయిర్ అనేది. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలాగా పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకుని మనం మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా కళ్ళుప్పు వేసుకుందామండి. మనం సాల్ట్ కన్నా కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక 10 ఎల్లుల్లి రబ్బల వరకు వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, ఇలాగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.